హాయ్ అండి, నేను మీ సంధ్యాని Skandapuri foods. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇక ఈరోజు సూపర్ హెల్దీ అలాగే టేస్టీ రెసిపీ అండి, గుమ్మడికాయ పులుసు కూర అద్దరిపోతుంది మన ఆంధ్ర స్టైల్లో పక్కాగా. ఇది ఒకసారి ట్రై చేయండి, అంత టేస్ట్ ఉంటుంది. అలాగే అంతే హెల్తీ ఫుడ్ అండి ఈ ఫుడ్. ఇది వారంలో కనీసం 3 నుంచి 4 రోజులు గుమ్మడికాయ తిన్నామంటే ఇంకా అద్దరిపోతుందండి. మన హెల్త్ కూడా సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా గుమ్మడికాయ ట్రై చేయండి. చాలామంది అబ్బాయి గుమ్మడికాయ యాక్చి అంటారు. గుమ్మడికాయని కనుక మీరు ఒక్కసారి తిన్నారంటే అలాంటి వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ చప్పరించుకుంటూ తినాల్సిందేనండి, అంత టేస్ట్ ఉంటుంది. దానికోసం నేను గుమ్మడికాయని ఒక పెద్ద సైజుగా అంటే మీడియం సైజు ముక్కలు కట్ చేసుకున్నాను. పైన అంతా తోలు తీసేసి ఒక పెద్ద సైజు ఆనియన్, టొమాటో, ఒక 2 పచ్చిమిర్చి చీలికలు, ఇక నెక్స్ట్ వచ్చేసి చింతపండు కూడా రసం తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇక పోపు ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, నెక్స్ట్ వచ్చేసి మెంతులు వేసి బాగా ఫ్రై చేసుకొని టొమాటో, ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ ఒకసారి సాల్ట్, అలాగే ఉప్పు, సారీ అండి కల్లుప్పు, మెయిన్గా పులుసు కూరలకి కల్లుప్పు వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. అలాగే పసుపు, లేత కరివేపాకు రెమ్మలు ఒక 3 తీసుకొని అలా దూసి కనుక వేశారంటే ఇంకా సూపర్ ఫ్లేవర్ తోటి అద్దరిపోతుందండి కర్రీ. మెయిన్గా ఈ గుమ్మడికాయ పులుసుకి కాంబినేషన్ అండి ముద్దపప్పుతోటి తింటే ఇక అద్దరిపోతుంది. గుమ్మడికాయ పులుసు ముద్దపప్పు కాంబినేషన్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పాల్సిందే అండి. ఇదివరకు పాతకాలంలో బాగా తినేవాళ్ళండి వంట, అందుకే వాళ్ళు ఉక్కులాగా అలాగే 100 ఇయర్స్ అలాగే ఉన్నారు. ఇప్పటి వాళ్ళు గుమ్మడికాయ అది ఎలా తింటారు, మేము ఎప్పుడూ తినలేదే అంటే ఎప్పుడూ తినలేదు అనే కాదండి, ఖచ్చితంగా ఒకసారి తిని ఎలా ఉందో నాకు కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే గుమ్మడికాయ వల్ల చాలా ఇప్పుడు థైరాయిడ్, పీసీఓడి, షుగర్ వాళ్ళకి చాలా హెల్త్కి మంచిదండి, ఖచ్చితంగా తినండి. ఇంకొక విషయం అండి, ఖచ్చితంగా పులుసు కూరల్లో ఎప్పుడైనా కానీ మెంతులు యాడ్ చేయండి. మెంతుల వల్ల మంచి ఫ్లేవర్, టేస్ట్ ఇంకా పెరుగుతుంది. ఇక్కడ నేను తీసుకున్న చింతపండు పులుసులోనే కరెక్ట్గా నేను వాటర్ అంతా చూసి పోసుకున్నాను. ఇందులో కారం కూడా వేసుకున్నాం కదా, కారం వేసుకున్నాక ఇప్పుడు ఈ గుమ్మడికాయ ముక్కలు కూడా వేసేసి ఒక 5 నుంచి ఖచ్చితంగా 10 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఖచ్చితంగా 10 నిమిషాలు ఉడికించాలండి. చూసారు కదా, నేను 10 నిమిషాలకు ముందే తీసాను, ఇంకొంచెం రెడీ అవ్వాల్సింది ఉంది. ఎప్పుడైనా కానీ పులుసులోనే కాదండి, ఆ మెయిన్ పులుసులోనే వాటర్ పోసుకున్న పులుసు, చికెన్, మటన్ కూరల్లో చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే మసాలా వేసి కలిపిన తర్వాత వాటర్ పోస్తారు. అది ఎప్పుడు చేయొద్దండి. మసాలా వేసిన తర్వాత వాటర్ పోస్తే ఆ కర్రీ టేస్ట్ బాగుండదు. అలాగే ఒకవేళ రేపటికి ఉన్న అది చెడిపోతుంది. అది ఒక అంటే పులుసు కూరలు అంటే పెద్ద అంత అనిపించదు, కానీ నాన్ వెజ్ అయితే మటుకు ఖచ్చితంగా స్మెల్ వస్తుంది. ఎప్పుడైనా మనకి కావాల్సినన్ని వాటర్ ముందే పోసుకొని బాగా మరిగించుకొని అవి కొంచెం ఇంకిన తర్వాత మనం ఇలా మసాలాలు కనుక వేసుకొని ఒక 2 నిమిషాలు కనుక ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేస్తారంటే అద్దరిపోతుంది కర్రీ. చూసారు కదా, మసాలా వేసేసాను, భలే చిక్కగా ఉంది కదండి కర్రీ గ్రేవీగా. ఇలానే ఉండాలండి గుమ్మడికాయ. ఇందులో మనం కొద్దిగా బెల్లం వేసుకుందాం, అద్దరిపోతుంది. చాలామందికి బెల్లం స్వీట్నెస్ బాగోదు, ఇష్టం ఉండదు మాకు తీపి తినాలంటే అంటారు, కానీ ఒక్కసారి తిని చూస్తే ఖచ్చితంగా మీ డెసిషన్ మార్చుకుంటారండి. గుమ్మడికాయ పులుసు కూరలోనే కాదు, ఏ పులుసులోనైనా కొద్దిగా బెల్లం వేస్తే ఆ పులుపుని బ్యాలెన్స్ చేసి టేస్ట్ని రెట్టింపు చేస్తుంది. అలానే మనం మరి తీయగా ఏమి స్వీట్లా చేసుకోమండి, జస్ట్ ఆ పులుపుని బ్యాలెన్స్ చేసి టేస్ట్ పెరగడానికి మనం బెల్లం వేసుకుంటాం. అద్దరిపోతుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు పులుసు మొత్తం కరెక్ట్గా రెడీ అయిపోయింది. చూసారు కదా, ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి ఆ పచ్చి వాసన పోయే వరకు ఒక 2 నిమిషాలు అలా ఆ మూత కనుక పెట్టేసామంటే కొత్తిమీర ఫ్లేవర్ కూడా కర్రీకి బాగా పడుతుందండి. ఇది చల్లారిన తర్వాత అయినా వేడి వేడిగా అయినా తింటే భలే ఉంటుంది. ఇది ఇంకా మిగిలిన తర్వాత తెల్లవారి చద్దన్నంలో తింటే ఇంకా అద్దరిపోతుందండి గుమ్మడికాయ పులుసు. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అని మటుకు నేను ఖచ్చితంగా చెప్తాను. అది కూడా ముద్దపప్పు నెయ్యితోటి ఖచ్చితంగా ట్రై చేయండి, అంత బాగుంటుంది ఈ గుమ్మడికాయ పులుసు. చూస్తుంటే నాకు వాయిస్ ఓవర్ చెప్పేటప్పుడు అంత టెంప్టింగ్గా ఉందంటే అంత టెంప్టింగ్గా ఉంది, చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. కరెక్ట్గా వచ్చేసింది. ప్లీజ్ అని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.